పత్తికొండ మార్కెట్లో కూరగాయల రేట్లు ఏ విధంగా పోతున్నాయో తెలుసుకుందామన్న. ఆనపకాయ పద్దెనిమిది కేజీల బ్యాగ్ అన్న మూడు వందల నుంచి నాలుగు వందలు. బుడంకాయ నలభై కేజీల ప్యాకెట్ మూడు వందలు అయితే పోయిందన్న. క్యారెట్ నలభై నుండి నలభై ఐదు కేజీల ప్యాకెట్ నాలుగు వందల నుండి ఐదు వందలు. బీరకాయ రెండు వందల నుంచి మూడు వందల ఎనభై. మిర్చి వచ్చేసి రెండు వందల యాభై నుండి నాలుగు వందలు. వంకాయ యాభై రూపాయల నుండి వంద రూపాయలు. క్వాలిటీ వంకాయ వచ్చేసి నూట యాభై. చిక్కుడు వంద నుండి నూట యాభై. బెండకాయ రెండు వందల నుండి మూడు వందల యాభై. కాకరకాయ పదహైదు కేజీల ప్యాకెట్ రెండు వందల యాభై నుండి మూడు వందల యాభై. చోలకాయ రెండు వందల యాభై నుండి నాలుగు వందలు. ముల్లంగి యాభై రూపాయల నుండి డెబ్బై రూపాయలు. బీన్స్ రెండు వందల యాభై నుండి మూడు వందల ఇరవై. పూతగడ్డ యాభై రూపాయల నుండి వంద రూపాయలు. బీట్రూట్ రెండు వందల నుంచి రెండు వందల యాభై అయితే పోతున్నాయన్న.